Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసం వస్తుంది కదండి, అందుకనేసి ఇల్లంతా శుభ్రంగా deep cleaning అయితే చేసుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి kitchen deep cleaning చేస్తున్నానండి. సో అందుకనేసి ఇంతకు మీ శ్రావణ మాసం వస్తుంది కదండి, మీ ఇండ్లల్లో క్లీనింగ్ అయిపోయిందా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి కిచెన్ క్లీనింగ్ చేస్తున్నానండి. ఎందుకంటే కిచెన్ అయిపోతే మిగతా ఇల్లంతా ఈజీగా అయిపోతుంది. కిచెనే ఒక పెద్ద ప్రాసెస్ అండి. సో అందుకనేసి నేను ఫస్ట్ కిచెనే స్టార్ట్ చేశాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో నేను ఎలా క్లీన్ చేశాను అనేది మీకు ఎంతో అంత అన్నా యూజ్ఫుల్ అవుతుందనేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామని. ఫస్ట్ వచ్చేసి మనం క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు ఎప్పటికైనా కూడా పైనుంచి కిందికి రావాలండి. సో అలా అయితేనే చాలా క్లీన్గా ఉంటుంది. ఎందుకంటే కిందంతా చేసిన తర్వాత మళ్ళీ పైన చేస్తే దుమ్ము పట్టిపోతుంది కదా, అందుకనే ఎప్పుడైనా ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి పైనుంచి కిందికి రావాలండి. సో అందుకనేసి మా కిచెన్లో వచ్చేసి నాకు చిమ్మి దగ్గర ఇట్లా సెల్ఫ్లు అయితే వచ్చాయండి. అది ఎంత చిమ్మి ఉన్నా కూడా కొంచెం ఈ వేడి మనము చేస్తుంటాం కాబట్టి వాటి వలన కొంచెం పొగ అనేది ఇంట్లోనే ఉన్నట్టుండి కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఏమంటారబ్బా జిడ్డు జిడ్డు అయిపోతూ ఉంటుందని. సో అందుకనేసి వన్ మంత్కి ఒకసారి కంపల్సరీ అయితే నేను క్లీన్ చేస్తానండి. సో డీప్గా అయితే క్లీన్ చేస్తానండి. సో అందుకనేసి ఫస్ట్ పైన న్యూస్ పేపర్లు పెట్టాను, గమనించారండి. ఇది ఒక మంచి టిప్ అండి. ఫస్ట్లో అయితే న్యూస్ పేపర్లు వేసేదాన్ని కాదు, జస్ట్ ఊరికే తుడిచేసేదాన్ని. నెక్స్ట్ 1 మంత్ కల్లా చూస్తే ఆ జిడ్డు జిడ్డు అంతా మడ్డిలాగా చాలా అతుక్కుపోయి ఉండేదండి. దాన్ని క్లీన్ చేయాలంటే వామ్మో తల ప్రాణం తోకకొచ్చేస్తుందండి, అంతా జిడ్డు జిడ్డు అయిపోయి ఉంటుంది. ఆ తర్వాత ఇంకా రుద్ది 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 పెట్టాలండి సిల్వర్ పీసు తీసుకొని. అలా జిడ్డు జిడ్డు చేతులకు పీసులు కూడా అసలు ఎన్ని 2-3 అయినా కానీ సరిపోవండి, అంత జిడ్డు పట్టేసినట్టు ఉంటుంది. అందుకనేసి దీనికి సొల్యూషన్ ఏమిటా అని నేను ఆలోచన చేశానండి. నాకైతే వర్కౌట్ అయింది. సో ఈ టిప్ అయితే మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. సో ఎందుకంటే పైన నాలాగా కొంచెం సెల్ఫ్ పై వరకు మాకు గ్యాస్ స్టవ్ వచ్చిన సైడ్ అయితే పై వరకు అయితే లేవండి. సో దాన్ని ఆపోజిట్ అయితే పై వరకు ఉన్నాయి సెల్ఫులు. నాకు గ్యాస్ స్టవ్ వచ్చిన దగ్గర అయితే పై వరకు అయితే లేవండి. అందుకనేసి చిమ్మికి వచ్చిన పైపు కూడా చూడండి, దుమ్మంతా పడకుండా నేనైతే వైట్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, పేపర్ ప్లాస్టర్, అదైతే చుట్టేశాను. సో మనకు ఎప్పుడు అంటే ఎందుకంటే ఆ ఇనుప అది గ్రిల్లుగా ఉంటుందండి, దాంతో దుమ్మంతా పొగకు కొంచెం జిడ్డు జిడ్డు అంతా ఇరకపోతే అస్సలు క్లీన్ చేయడానికి చాలా కష్టం ఉంది. అందుకనేసి నేను అలా అయితే కవర్ చేశాను. సో that దాన్ని పీకేసి మళ్ళీ వేరే ఏదైనా మనము అంటించుకోవచ్చును. సో అలా అయితే నేను చేశాను. సో సెల్ఫుల్ అని చెప్పాను కదండి, తర్వాత నుంచి నేను ఒక ఐడియా అయితే ఆలోచించేశాను. సరే చూద్దాం వర్కౌట్ అవుతుందని అనే ఉద్దేశంతో అయితే క్లీన్గా తుడిచిన తర్వాత న్యూస్ పేపర్లు అయితే పరిచానండి. న్యూస్ పేపర్లు పరిచాను. సో చూద్దామనేసి తర్వాత వచ్చేసి న్యూస్ పేపర్లు పరిచిన 1 మంత్కి అయితే చూశానండి. అస్సలు జిడ్డు అనేది నాకు వుడ్ మీద అస్సలు కూర్చోలేదండి. అట్లీస్ట్ పేపర్ మీద కూడా జిడ్డు అనేది పడలేదండి. చాలా అంటే చాలా నీట్గా అనిపించింది నాకు. ఇది ఈజీ ప్రాసెస్ అనిపించింది. అప్పటి నుంచి అయితే ఇది అయితే నేను కంపల్సరీ ఫాలో అవుతానండి. ఎందుకంటే న్యూస్ పేపర్లో కంపల్సరీ వేస్తానండి. వేయకోకుంటే ఆ జిడ్డు అనేది మీకే తేడా చూపిస్తాను చూడండి. న్యూస్ పేపరు కొంచెం ఒకసారి అయితే కొంచెమేమో ఇట్లా జరిగినట్టుంది, ఆ అచ్చరచ్చర జిడ్డులాగా అయితే అయిపోయింది. నాకు ఇదైతే బెస్ట్గా పనిచేసిందండి. నాకు అప్పటి నుంచి ఈ న్యూస్ పేపర్లు అయితే పైన పరిచేస్తాను. ఏమన్నా దుమ్ము అందుకునే ఆ న్యూస్ పేపర్లో ఉంటుంది. ఈజీగా న్యూస్ పేపర్లు తీసేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకొని మళ్ళీ న్యూస్ పేపర్లు అయితే పరుస్తున్నాను. నాకు ఈజీగా ఒక 5 మినిట్స్లో 5 మినిట్స్ కూడా పట్టదండి, అంత ఈజీ అయిపోయింది. చెక్క మీద ఆయిల్ అనేది అస్సలు కూర్చోవడం లేదు. అట్లీస్ట్ పేపర్ మీద కూడా ఏం కూర్చోవడం లేదండి. ఏమన్నా ఉంటే కొంచెం దుమ్ము అట్లా ఉంటుంది. మనం ఈజీగా ఆ పేపర్లు రిమూవ్ చేసేసి తుడిచేసి వేరే పేపర్లు వేసుకుంటే నాకు ఈజీగా ఉంది. సో అందుకనేసి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చిమ్మి చూపిస్తున్నానండి. చిమ్మి కూడా ఎంత క్లీన్గా వచ్చిందో చూడండి. కొంచెం పీసేసి ఆ జిడ్డు జిడ్డు అంత అంటే కొంచెం పీసేసి బాగా రబ్ చేసి రుద్దేసి తుడిచేసానండి. నాకు ఈజీగా అయితే పోయింది. ఇటు సైడ్ ఉండే సెల్ఫ్లు పైన కూడా అద్దాలు క్లీన్ చేసుకుని అయితే క్లీన్ అండ్ గ్రీన్గా అయితే చేశాను. సో నాకు పై పైన అంతా అయితే కంప్లీట్ అయిపోయిందండి. నీట్గా అయితే చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ సెల్ఫ్ అండి. వీటిలో నేను డైలీ వాడే ఉప్పులు, పప్పులు, కొబ్బరి, కందిబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు అలాంటివి అయితే నేను పెట్టుకుంటాను. ఇప్పుడు నేను క్లీన్ చేసుకుంటున్నాను అని వీటిని క్లీన్ చేయడానికి ఒక మంచి క్లాత్ అయితే పెట్టుకుంటానండి. సెల్ఫ్లు తుడచడానికి ఒక క్లాతు, మనం బాక్సెస్ తుడచడానికి అయితే ఒక క్లాత్ అయితే సపరేట్ పెట్టుకొని మీకు వీడియోలో చూపిస్తున్నట్టయితే నేను క్లీన్ చేసుకుంటానండి. ప్రతి సెల్ఫ్లోనే ఒక సెల్ఫ్ లైనర్ వేస్తానని మీకు తెలుసు కదండి. సో వాటిని అయితే నేను క్లీన్ చేయలేదు. సో ఎందుకంటే ఇవి ఫెస్టివల్కు ఉగాది టైంలో అలా అయితే నేను క్లీన్ చేశాను కదా. సో అందుకనేసి మధ్యలో కూడా ఒకసారి అయితే నేను సెల్ఫ్ లైనర్స్ ఒకసారి అయితే క్లీన్ చేశానండి. సో అందుకనేసి ఈసారి అయితే నేను ఆ సెల్ఫ్ లైనర్స్ జోలికైతే వెళ్ళలేదు. అది తీసేసి నీట్గా గూడు బాగా క్లీన్గా తుడిచేసి ఆ తర్వాత మళ్ళీ పర్చేసాను. సో నాకైతే పై సెల్ఫ్లో ఉండేటివన్నీ గ్లాస్ జార్స్ అండి. నాకు గ్లాస్ జార్స్ అంటే చాలా ఇష్టం కదా నాకు, ఎందుకంటే మెయిడ్ కూడా లేదు కాబట్టి నాకు ఎటువంటి ఇబ్బంది ప్రాబ్లం అనేది అయితే ఉండదండి. నా పని నేనే చేసుకుంటాను కాబట్టి పగిలిపోతాయని కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటాను. పై సెల్ఫ్లో ఉండేటివన్నీ గ్లాస్ జార్సేనండి. ఇవి వచ్చేసి టబ్బర్ వేర్ అండి. ఇవి ఎందుకు పడేయడము అనేసి నేనైతే ఇంకా యూజ్ చేస్తున్నాను. నాకు ఆల్మోస్ట్గా నేనైతే ఒక 5 ఇయర్స్ నుంచి అయితే వాడుతున్నాను టబ్బర్ వేరు. చాలా అంటే చాలా మంచిది. ప్లాస్టిక్ కాదని టబ్బర్ వేర్ అండి, కొంచెం క్వాలిటీగా ఉంటాయి, బాగుంటాయండి. ఇవి పాడు కాకోకుండా ఉంటే ఎందుకు పడేయడము అనేసి అవి అయితే నేను ఇంకా యూజ్ చేస్తున్నాను. సో 5 ఇయర్స్ నుంచి అయితే నేను ఇవే యూజ్ చేస్తున్నాను. చూసారు కదండి ఎంత నీట్గా క్లీన్గా చేశాను. సో ఈ సెల్ఫ్ అయితే నాకు ఆడికి ఫినిష్ అయిపోయిందండి. సో నేను ఎలా చదువుకున్నాను అనేది నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. సో ఇక్కడ ఏమైనా ప్లాస్టిక్ డబ్బాలలో ఏమైనా అయిపోయినట్టు అయి ఉంటే అప్పటికప్పుడే ఏ రోజు డైలీ పాత్రలు తోముతుంటాం కదా, అలాంటి వాటిల్లోనే వేసి నేను క్లీన్ చేసుకొని ఎప్పటికప్పుడు అయితే సరుకులు అయిపోయిన వెనకమ్మడే తోముకునే అలవాటు ఉందండి. సో అందుకనేసి అక్కడ కొంచెం హెల్తీగా ఉంది కాబట్టి చెప్తున్నాను. అక్కడ కూడా ఒక డబ్బా అయితే ఉంది. సో తర్వాత వచ్చేసి నాకు స్టవ్ కొంచెం సైడ్కి వచ్చేసి ఈ సెల్ఫ్లు ఉన్నాయండి, వాటిని కూడా అద్దాలు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇవైతే నేను అసలు వాడను. సో వాడకపోయినా కూడా స్టవ్కు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి కొంచెం పొగ జిడ్డు అట్లా ఏమైనా పడి ఉంటుంది అనేసి క్లీన్గా అయితే చేస్తున్నాను. kitchen deep cleaning అని చెప్పాను కదండి. సో అందుకనేసి లోపల సెల్ఫ్లలో అందుకు ఎలా ఉంది, ఆ సెల్ఫ్లో అందుకు మనం మ్యాట్స్ అవన్నీ వేస్తాం కాబట్టి సో వాటిని తీసేసి అందులో ఉండే సామాన్లన్నీ కింద పెట్టేసి నీట్గా సెల్ఫ్ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ సెల్ఫ్లో బాగా పరిచేసి ఎక్కడెక్కడైతే నీట్గా అయితే సదురుకున్నానండి. సో ఈ యొక్క సెల్ఫ్లో అయితే న్యూస్ పేపర్ అయితే వేశానండి. ఈ సెల్ఫ్కి సంబంధించి షెల్ఫ్ లైనరు ఎక్కడో మిస్ అయిపోయింది. సో అందుకైతే ప్రస్తుతానికైతే నేను న్యూస్ పేపర్ అయితే నేను పెట్టేశాను. సో చూడండి.
సో నీట్గా అయితే సదురుకుంటున్నానండి. సో ఈ షెల్ఫ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఈ షెల్ఫ్లోకి, నెక్స్ట్ షెల్ఫ్లోకి అయితే వచ్చాను. సో చెప్పాను కదా వీటికి ఇక్కడ వచ్చేసి ర్యాక్ కొంచెం లోపలికి ఉంటుందండి. ఎందుకంటే కిచెన్లో నాకు కొంచెం ర్యాక్ అనేది కొద్దిగా లోపలికి ఉంది కదండి మా కిచెన్లో కౌంటర్ టాప్ మీద ఒక చోటు వచ్చేసి ఇంకా కొంచెం లెంతీగా అయితే ఉంటుంది ఒక గూడు. అక్కడ మామూలుగా చెప్పాలంటే రాసి గోడల ప్రకారం ఒక గూడు అయితే వచ్చింది. దాన్ని వచ్చినప్పుడు ఎందుకు క్లోజ్ చేయడము అనేసి అలానే పెట్టేసుకున్నాము, ఏదో ఒక దానికి పెట్టుకునేదానికి ఉంటుందని. సో అందుకనేసి ఇక్కడైతే నాకు ఆ సెల్ఫ్ కూడా చాలా నీట్గా క్లీన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఆ స్టవ్కి ఆపోజిట్ సెల్ఫ్లు అయితే ఇవ్వండి. వీటిలో నేను తుడుస్తున్న సెల్ఫ్లు అయితే నేను అస్సలు వాడను, స్టీల్ ఐటమ్ అండి అవన్నీ. సో ఇంతకుముందు ఫెస్టివల్ టైంలో అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టాను కాబట్టి నేను అసలు వీటికి ఈ డోర్ అనేది ఎప్పుడు తెరచను, నాకేం అవసరం కూడా లేదు. ఎందుకంటే వీటిలో ఉండే సామాన్లు అనేది నేనైతే తోముకోనండి. సో ఇంతకుముందు ఫెస్టివల్ టైంలో క్లీన్ చేస్తున్నప్పుడు ఒకరైతే నాకు ఏమంటారు కమెంట్ అయితే పెట్టారండి. సో అన్నీ ఎందుకండి అవసరం ఉండేటివే పెట్టుకోండి, అవసరం లేనిటివన్నీ ఎత్తి పెట్టుకోండి అన్నట్టు ఏదో అయితే పెట్టారు. సో మాదైతే నేను ఇంటికి అందము బోకులే, కిచెన్కు అందము బోకులేనండి. మనకు అవి కిచెన్లో ర్యాకులు అందుకు కూడా దండిగానే వచ్చాయి. మనం నీట్గా ఆర్గనైజ్ చేసుకొని ఓల్డ్ is gold అనేసి ఎన్ని మనకు మెటల్స్, గ్లాస్ ఐటమ్స్, పింగాణి ఐటమ్స్ ఎన్ని వచ్చినా కూడా స్టీల్కున్న వాల్యూ స్టీల్లే కదండి. అవి ముందు నుంచి ఉన్న కలెక్షన్ కాబట్టి వాటిని మనం ఏమీ చేయలేము. అవసరం ఉన్నా లేకపోయినా నీటుగా మనము అవసరం లేవనేసి బాక్సులలో పెట్టేసి ఎక్కడో పైన పెట్టేస్తే వాటి జోలికైతే మనం అస్సలు వెళ్ళమండి. నిజమేనా? అవి ఏయో మనం ప్యాక్ చేసి పెట్టాం కదా, పైన పెట్టాం కదా, వాటికి దుమ్ము పట్టింది కదా, ఎందుకు వాటితో అనే బద్ధకం అయితే వస్తుంది, కంపల్సరీ వస్తుందే రాదా. అందులో మాది ఓన్ హౌస్ అండి. మేము ఉండే బోకులన్నీ బాక్సులలో పెట్టేసి ఎక్కడో అట్టబండ మీద పెట్టే కంటే ఇలా ఇలా కిచెన్లో సెల్ఫ్లన్నీ మాకు దండిగా కావాలని మేము పెట్టించుకొని మంచిగా పెట్టించుకున్నాం కాబట్టి చూడడానికి మంచి లుక్ ఉండాలి. వాడినా వాడకపోయినా మన కళ్ళ ముందర కనిపిస్తూ ఉంటే అప్పుడప్పుడు వాటిని క్లీన్ చేసుకుంటామండి. మనం ఏదో అవసరం లేవని అన్నీ అటకెక్కిచ్చేస్తే వాటిని అస్సలు మనం సంవత్సరానికి ఒక్కసారి కూడా వాటి జోలికైతే అస్సలు వెళ్ళము. సో మేము ఇండ్లు మారే ఛాన్స్ అయితే అస్సలు లేదు. సో అందుకనేసి నీట్గా సదురుకుంటే మనకు మంచి లుక్ అనిపిస్తుంది. చూస్తా నీట్గా క్లీన్గా ఉంటే మనకు కిచెన్కి వస్తానే అదొక హ్యాపీ ఫీలింగ్లో నీట్గా ఉంటే మనకు మంచిగా ఉంటుంది కదండి. ఆ ఫీల్తో అయితే మనం వాడినా వాడకపోయినా ఫెస్టివల్ టైంలో అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని ఇలా అయితే నీట్గా సదురుకుంటాము.
రెంటెడ్ హౌస్కి వెళ్ళే వాళ్ళైతే కొంచెం ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి మార్చడానికి షిఫ్ట్ అవుతూ ఉంటారు కాబట్టి కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి అందుకనేసి అలా అయితే ఆలోచన చేసి అన్ని వాడనిటి అన్నీ అట్టపెట్టెలో పెట్టి పైన అయితే పెట్టేస్తారండి. మాకైతే ఆ ప్రాబ్లం అయితే లేదు. మాది ఓన్ హౌస్ కాబట్టి మేము ఎక్కడికైతే వెళ్ళము. వాడినా వాడకపోయినా ముందు నుంచి ఉన్న స్టీల్ ఐటెం కాబట్టి అది మనకి ఇంటికి కూడా మంచి లుక్ వస్తాయి కాబట్టి మంచిగా సదురుకుంటే చాలా బాగుంటుంది. ఇండ్లు కూడా ఎంటీగా ఉన్నట్టు లేకోకుండా సెల్ఫులలో అందంగా కనిపిస్తూ ఉంటుంది మనము. సో అందుకనేసి ఈ విషయం అయితే క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. నాకు ఒక ఇద్దరైతే కామెంట్ ఏమో పెట్టారండి, అన్ని ఎందుకో అవసరం లేకుండా అంటే వాడుకోకుండా ఉంటే పక్కన పెట్టేయచ్చు కదా అని. ఇంకా పక్కనంటే ఎక్కడ పెడతామండి, మన ఇంట్లోనే పెట్టుకోవాలి. అవి ఎక్కడో పైన పెట్టే కంటే కళ్ళ ముందర కనిపించకుండా మంచిగా ఉంటే బాగుంటుంది కదా. సో అదే అండి. సో మన పాతకాలం పద్ధతి ప్రకారం అయితే ఫెస్టివల్కి అయితే మనం మంచిగా ఎంత పండుగలు ఉన్నా కూడా సంక్రాంతి కానీ, సంక్రాంతి, ఉగాది అలాంటి ఫెస్టివల్ టైంలో కంపల్సరీ పైనుండే బోకులు ఎప్పుడూ పూర్వకాలం నుంచి వచ్చిన పెద్ద పెద్ద ఆండాలు బండాలు ఉంటాయి కదండి, అలాంటి పెద్ద పెద్దటన్నీ కూడా కంపల్సరీ అయితే తోమేవాళ్ళండి. ఎందుకుగా తోముతారంటే అవి మనకు మంచి, మన హిందువులకు మంచి పెద్ద ఫెస్టివల్ కాబట్టి ఆ టైంలోనే మనకు తోముతారు. ఇప్పుడు కాలాలు మారే కొద్దీ అంతంత బడలు బడలు ఎవరు తీసుకోవడం లేదు. అందులో ఉన్న వాటిని ఇలానే వాడుకోము కదా, ఎక్కడో అట్టపెట్టెలో పెట్టి ఆ పైన పడేస్తే మేలు కదా, ఎందుకు తోముకోవడం రిస్క్ ఎందుకు అని అంటారు. అది ఎలా అవుతుందండి? మనం ఎలా రోజు పద్ధతిగా స్నానాలు చేసుకొని నీట్గా ఉంటున్నామో మన ఇంట్లో ఉండే వస్తువులు కూడా అలానే ఉండాలి కదా. ఈ కాలం కొద్దీ తోమడానికి కొంచెం బద్ధకంతో జనాలు కూడా అలా మారిపోతున్నారని అంతే. వాడని వస్తువులు తోమడం ఎందుకు, ఊరికే పని వేస్టు, ఇది అది అంటారు. ఉండే వస్తువులు లెక్కబెట్టి తీసుకున్న తర్వాత ప్రతిదీ మనము జాగ్రత్తగానే కాపాడుకోవాలి కదండి. అవి మన తరం తరం మనం ఉన్నంత కాలం వాడినా వాడకపోయినా నీట్గా చూసుకుంటూ ఉంటే మన పిల్లల తరంకు కూడా అవి మనకు ధర్మతాయి కదా. సో అలా మా ఒపీనియన్ అండి. మేమైతే ఫెస్టివల్కు తోమి నీట్గా సదురుకోవడం అంటే మాకు చాలా ఇష్టము. ఇంకా ఓపిక అంటారా, ఓపిక ఉన్నంత కాలం చేసుకోవాలండి. ఓపిక లేదు అని మనం ఒక పనికి అలవాటు పడిపోతే దాని ప్రకారమే ఉంటామండి. మన ఇండ్లు మనకు నీట్గా ఉండాలి ఉండాలి అనే మనకు ఆలోచన మైండ్లో ఉంటే ఆటోమేటిక్గా ఓపిక అనేది అది అలాగనే వస్తుంది. మనం వాడం కదా, ఎందుకు ఇంత రిస్క్ అని పని వాళ్ళ మీద ఆధారపడము, ఇలా ఆలోచన చేయడం వల్ల మనం అక్కడే ఆగిపోతాం. ముందు స్టెప్ అయితే అస్సలు వేయమండి. సో ఇది అయితే నా ఆలోచన, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. మన పూర్వకాల పద్ధతుల నుంచి ఇంటిని ఇల్లాలని చూసి ఇంటిని చూడమంటారు కదండి. సో మనం మన పెద్దవాళ్ళు మనకి ఏదైతే నేర్పించింటారో మనం కూడా అదే నేర్చుకుంటాం కదా. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మాకైతే మా చిన్నప్పటి నుంచి మేము ఫాలో అయ్యే పద్ధతి అయితే ఇదేనండి. ఏ వస్తువు కూడా వేస్ట్ చేయము. ఎంత పాత వస్తువు అయినా సరే నీటుగానే జాగ్రత్తగానే ఫెస్టివల్కు వాళ్ళు తోముతూ పెద్ద పెద్ద ఆండాలు అవన్నీ ఉంటాయి. అలా చూసి చూసి మాకు కూడా అలవాటు అయిపోయింది. మనకు ఓపిక ఉండదు అని మనం బరువు పడితే మనం అక్కడనే ఆగిపోతాము. సో ఇది అండి. అప్పట్లాగా సంవత్సరానికి ఒకసారి తోమకపోయినా మనం కాలం మారింది, పద్ధతులు మారినాయి కాబట్టి సంవత్సరం పొడిగితే వాళ్ళంటే పొలం పనులకు అలా వెళ్ళేవాళ్ళు కాబట్టి అలా ఉంటారు. మనకి ఏం పని ఉంటుందండి ఇంట్లో టౌన్లో ఉండే వాళ్ళకు. సో సంవత్సరం పొడిగితే అలా పెట్టుకోకుండా ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనకు ఇల్లు నీట్గా కనపడాలి అంటే మనం ఇట్లా మంత్లీ మంత్లీ కానీ అలా అయితే ఒక పెట్టుకొని ఇప్పుడైతే అందరు బాగానే చేసుకుంటున్నారండి. సో అలాగా నేను కూడా ఇలా అయితే చేసుకుంటున్నాను, నీట్గా అయితే సదురుకుంటున్నాను. సో ఆ సెల్ఫ్ అయిపోయిన తర్వాత ఈ సెల్ఫ్లోకి అయితే వచ్చానండి. ఇక్కడ గ్లాస్ కంటైనర్స్ అవి కూడా ఉంటాయి. ఇవన్నీ ఎందుకంటే ఇక్కడ నేను వాష్ చేసి చూపించినవన్నీ నేను ఆన్లైన్ అయితే పర్చేస్ చేశానండి. మీకు అన్ని డీటెయిల్గా ఏ వస్తువు ఎక్కడ తీసుకున్నాను అవన్నీ కూడా ఇంకొక బ్లాక్లో అయితే షేర్ చేస్తాను. ఎందుకంటే ఇది ఓన్లీ క్లీనింగ్ పర్పస్ కాబట్టి నేను క్లీనింగ్కి సంబంధించినే మాట్లాడుతున్నానండి. మిగతా మీకు ఏ వస్తువు గురించి అయినా డీటెయిల్గా అన్ని వివరాలు కావాలంటే ఇంకోసారి కిచెన్ టూర్ చేసినప్పుడు కంపల్సరీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కిచెన్ టూర్లో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడతానండి. సో ఇలా నేను క్లీన్ చేసుకున్నప్పుడు వీటిని కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని అన్నీ పెట్టుకుంటాను. ఇక్కడ అన్నీ పొళ్ళు పచ్చళ్ళు అలాంటివి అయితే పెట్టుకున్నానండి. ఈ చిన్న చిన్న ఉండేటి కూడా యాలక బుడ్డలు అలా ఉంటాయి కదండి, మసాలా దినుసులు. సో అవి అయితే పెట్టుకున్నాను. ఇది ఇంతకుముందే మీకు చూపించానండి, రొటేట్ అవుతుంది. సో అందుకనేసి ఒక బాక్స్ 2 బాక్స్ అయితే పెట్టుకుంటాను నేను డైలీ పర్పస్గా. చిల్లర ఎక్కడంటే అక్కడ పెట్టడం మా ఆయనకైతే ఇష్టం ఉండదండి. అందుకు ఎక్కడ కంటికి కనిపించినా ఒక బాక్స్లో వేయడం మాకు అలవాటు. సో ఈజీగా అయితే వంట రూమ్లో పెట్టుకుంటే నేను ఈజీగా ఏదైనా తీసుకోవాలనేది ఈజీగా అయితే క్యారీ చేయొచ్చును. ఎందుకంటే డబ్బుల కోసం ఇక్కడ అక్కడ తారాడకుండా ఒక సాటా పెట్టుకుంటే మనకు ఈజీగా తీసుకొని వాడుకుంటూ ఉండొచ్చు. సో కూరగాయలు కానీ అట్లా డైలీ పర్పస్ ఏదైనా వాటర్ కానీ కూరగాయలకు కానీ అలా ఏదైనా ఇంటి ముందర వెళ్తూ ఉంటే అందుకనేసి ఒక డబ్బాలో చిల్లర, ఒక డబ్బాలో నోటు అయితే పెట్టుకున్నాను. సో ఇవి సిరామిక్ జార్స్ అండి. నేను కల్లుప్పు ఒకదాంతో, సన్నుప్పు ఒకదాంతో అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఎంటీ బాక్సులు ఉన్నాయి కదండి, అవి ఏమన్నా ఉండడానికి. ఇక్కడ వచ్చేసి పసుపు అలాంటివన్నీ పెట్టుకున్నాను. సో పైన గ్లాస్ బౌల్స్లలో వచ్చేసి స్టోరేజ్ చేసుకుంటాను, అంటే స్నాక్స్ ఐటమ్స్ అన్నీ అలాంటి వాటిల్లో అయితే స్టోర్ చేసుకున్నాను. అవన్నీ ఎక్కడ తీసుకున్నాను, క్వాలిటీ ఎట్టుంది, రేట్ ఎట్టున్నాయి అనేది నెక్స్ట్ బ్లాక్లో అయితే నేను షేర్ చేస్తాను కిచెన్ టూర్ చేసినప్పుడు. సో పైన అయితే అంతా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి కింద సెల్ఫ్లు అండి.
సో ఇక్కడ ర్యాక్లో కూడా నీట్గా అయితే సదురుకుంటున్నాను. నేను ఈ స్టాండ్ కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇది మల్టీపర్పస్ అండి. మనకు మన ఐడియాని తగ్గట్టు ఎట్టైనా మనం అరేంజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా షాటలు చాపింగ్ బోర్డులు అలా పెట్టుకునే దానికైతే యూజ్ చేస్తున్నాను. సో మామూలుగా అయితే ప్లేట్స్ ర్యాక్ అండి అది. నేనైతే ఇలా పెట్టుకున్నాను. నాకు ఈజీగా తీసుకునేదానికి ప్లేట్స్ అవన్నీ అయితే నాకు సెల్ఫ్లు వచ్చాయి కాబట్టి ఆ ట్రేస్లలో అయితే పెట్టుకుంటాను. ఇది వచ్చేసి ఎలా అయితే యూజ్ చేసుకోవాలి అనేసి వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇలా అయితే నేను యూజ్ చేసుకుంటున్నాను. సో ప్లాస్టిక్ చాట మామూలుగా ఇంతకుముందు వచ్చే చాట, అల్లిన చాట అవన్నీ ఉంటాయి కదండి. ప్లాస్టిక్ చాటలలో వేడి వేడి వస్తువులు ఏమైనా వేయకూడదు కాబట్టి సో శనగ పప్పులు అందుకు ఎంచుకున్న అలాంటి వాటికి ప్లాస్టిక్ చాట వాడను. సో అందుకనేసి ఆ చాట అయితే వాడతానేసి అలా చాటలు చాపింగ్ బోర్డ్స్ అయితే క్యారీ చేస్తున్నాను. వాటిలో అయితే అలా అయితే నేను చదువుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక న్యూస్ పేపర్ వేశాను కదండి, అది వచ్చేసి ఆయిల్ కండి. సో మేము ఫ్రెష్గా మంచి నూనె అంటే గానికాడకు వెళ్ళేసి తెచ్చుకుంటామండి. ఆ శనక్కాయల నూనె అయితే వాడతాము. ఎప్పటికీ శనక్కాయల నూనె అయితే వాడద్దండి. ఆయిల్ అనేది మనం డైలీ యూజ్ చేసే ఆయిల్ అనేది ఒకటే అయితే మనం వాడకూడదండి, అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి. సో మేము వచ్చేసి శనక్కాయల నూనె, groundnut oil and sunflower oil అయితే వాడుతూ ఉంటాము. సో అందుకనేసి తర్వాత వచ్చేసి పక్కనే ఒక డబ్బా ఉంది కదండి, అది వచ్చేసి కందులండి, కందిబ్యాళ్ళు అమ్మ వాళ్ళు అయితే తీసుకొని తడిపి ఇసిరేసి అయితే పంపించారు. సో ఆ కందిబ్యాళ్ళు అయితే స్టోర్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి బౌల్స్, ఇంకా స్టైనర్స్ అలాంటివి అయితే క్యాచ్ చేశాను. ఇవన్నీ నాకు ప్లాస్టిక్ కంటైనర్స్ అండి, అన్నీ యూజ్ చేసేటివే. నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఎప్పుడు ఏ అవసరం వస్తుందని ఈజీగా వాడుకునేదానికి, తీసుకుని వాడుకునేదానికి ఈజీగా ఉంటుందనేసి అవన్నీ అయితే వాడేటివే. ప్రస్తుతానికి అయితే ఏం వాడడం లేదు కాబట్టి అలా పెట్టాను. కొన్ని వాటిలో ఫ్రిడ్జ్లో వాడే ప్లాస్టిక్ కంటైనర్స్ అండ్ దోశ పిండి, ఇడ్లీ పిండి అలాంటివి యూజ్ చేసే డబ్బాలు అవన్నీ అయితే ఉన్నాయండి. నేను పని ఉన్నప్పుడు వాటిని వాడుకుంటాను. పని అయినా వెనకమ్మడే క్లీన్గా శుభ్రం చేసేసి అక్కడైతే వాడుకుంటాను. సో ఎంటీగా ఉన్న ప్లాస్టిక్ డబ్బాలకంతా ఒక ర్యాక్ అయితే ఇలా పెట్టుకుంటాను. నాకు ఈజీగా, సో that ఈజీగా ఏదైనా అవసరం వచ్చి ఈజీగా తీసుకునేదానికి అందుకనేసి ఆ ర్యాక్ అయితే నేను పెట్టుకున్నానండి. సో తర్వాత వచ్చి దాని పక్కనే ఒక ర్యాక్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి పెద్ద పెద్ద ప్యాన్స్, కింద షెల్ఫ్లో వచ్చేసి శరవలు, గోళాలు, కడాయిస్ అంటాం కదా అలాంటివి, ఇడ్లీ పాత్ర అలాంటివి అయితే నేను సదురుకున్నానండి. సో ఇలా అయితే నేను సదురుకున్నానండి. మా కిచెన్ అయితే నాకు ఆల్మోస్ట్గా అయితే మొత్తం క్లీన్ అయిపోయిందండి. So that's it for today guys. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. సో నేను క్లీనింగ్ అయితే ఇలా అయితే నేను మొదలుపెట్టి లాస్ట్కి అయితే అంతా అయిపోయేంత వరకు అయితే ఎండ్ చేసేస్తున్నాను. తర్వాత ఆ డైనింగ్ ఏరియా అండ్ క్రాకరీ యూనిట్, so అలాంటివన్నీ అయితే ఉన్నాయి. సో ఇప్పటికే ఈ వీడియో లెంది అయిపోయింది అనేసి నేనైతే ఇంకా ఇంతటితో ఈ వీడియోని అయితే నేను ఎండ్ చేసేస్తున్నానండి. మరొకసారి మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. సో నేను క్లీనింగ్ చేసుకునే పద్ధతి అదంతా మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. ఇంతకు నా వీడియోస్ అన్నీ చూస్తున్నారా? చూడకపోతే ఫ్రీగా ఉన్న టైంలో కంపల్సరీ చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోదండి. Bye guys.